ఇది సరస్వతి నది ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు మాత్రమే కనిపిస్తుంది ఇంకా ఇండియాలో ఎక్కడా కూడా సరస్వతి నది Türkiye'de bir tadı. Maalesef mutlumda sarıstığın adı kendi bir şey. yok diye. Bazarı dekira, mana anne gramun ఎక్కడా కూడా మీకు ఇది అవ్వదు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఎవరికి తెలియదు ఈ సరస్వతి అమ్మవారు పుట్టిన ప్రదేశం మొత్తం కొండ ప్రాంతం చాలా విశేషమైనది మనం భారతదేశంలో ఎక్కడా కూడా చూడలేనటువంటి